ఒక పెద్ద నగరంలో అర్జున్ అనే వ్యక్తి జీవించేవాడు. అతను ఎప్పుడూ తన ఉద్యోగంలో పడి బిజీగా ఉండేవాడు.
ఇతరుల గురించి ఆలోచించడానికి ఎవరికి టైం ఉంది?
అని అతను తరచూ అనుకునేవాడు. ఒకరోజు సాయంత్రం వర్షం కురుస్తున్నప్పుడు అర్జున్ తన ఇంటికి వేగంగా వెళ్తూ ఉండగా ఒక వృద్ధుడు కనిపించాడు. ఆ వృద్ధుడు తన పండ్ల బండిని తడిసిన రోడ్డుపైకి త్రిప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. అర్జున్ ఒక క్షణం ఆగి తన సమయం వృధా అవుతుందని ఆలోచించాడు. కాని ఎందుకో తెలియకుండా అతను దగ్గరికి వెళ్లి సహాయం చేశాడు. ఇద్దరు కలిసి బండిని పైకి తోశారు. ఆ వృద్ధుడు నవ్వుతూ ధన్యవాదాలు చెప్పాడు.
నాపై చూపిన దయ ఏదో ఒక రోజు మీకు సహాయపడుతుంది.
అని అన్నాడు. అర్జున్ చిరునవ్వుతో చూసి వెళ్ళిపోయాడు, ఈ పరిచయం తాత్కాలికం అని భావిస్తూ. కొన్ని నెలల తరువాత అర్జున్ కష్టంలో పడ్డాడు. అతని కారు దూరంగా ఉన్న రోడ్డుపై ఆగిపోయింది మరియు అతని ఫోన్ బ్యాటరీ అయిపోయింది. దారిగా వెళ్లే వాహనాలను ఆపే ప్రయత్నం చేశాడు, కాని ఎవరూ ఆపలేదు. అంతలో సైకిల్ మీద ఒక వ్యక్తి ఆగి
సహాయం కావాలా?
అని అడిగాడు. అర్జున్ తన పరిస్థితిని వివరించగా ఆ వ్యక్తి అతనికి దగ్గరి రిపేర్ షాప్కి వెళ్లడానికి సహాయం చేశాడు. ఇద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు అర్జున్ ధన్యవాదాలు చెబుతూ
ఎందుకు మీరు ఒక అన్యుడు కోసం ఆగారు?
అని అడిగాడు. ఆ వ్యక్తి చిరునవ్వుతో
ఎప్పుడో నా తండ్రికి ఎవరో సహాయం చేశారు. దయను ముందుకు సాగించాలి అని నేను నమ్ముతాను.
అని చెప్పాడు. ఆ క్షణంలో ఆ వృద్ధుడి మాటలలో ఎంత సత్యం ఉందో అర్జున్ తెలుసుకున్నాడు. సహాయం చేసిన ప్రతి చర్య మనకు అప్రత్యక్షంగా తిరిగి వస్తుంది. దయ ఎప్పుడూ వృధా కాదు, అది ఒక రోజు తిరిగి మన దగ్గరికి వస్తుంది.